సమాచార హక్కు చట్టం ఆర్టీఐ 2005ను పబ్లిక్ ఇన్ఫర్మేషన్ అధికారులు, సహాయ పబ్లిక్ ఇన్ఫర్మేషన్ అధికారులు కట్టుదిట్టంగా అమలు చేయాలని రాష్ట్ర సమాచార చట్టం కమిషనర్ బోరెడ్డి అయోధ్యరెడ్డి అన్నారు. బుధవారం యాదాద్రి భువనగిరి కలెక్టరేట్ లో పీఐఓ, అపిలెట్ అధికారులకు చట్టం పట్ల నిర్వహించిన అవగాహన సదస్సులో కమిషనర్లు దేశాల భూపాల్, పివి శ్రీనివాసరావు, మోసీనా పర్వీన్, జిల్లా కలెక్టర్ హనుమంతరావు, డీసీపీ ఆకాంక్ష యాదవ్, ఏసీపీ రాహుల్ రెడ్డిలతో కలిసి ఆయన పాల్గొన్నారు. అయోధ్యరెడ్డి మాట్లాడుతూ సమాచార హక్కు చట్టం కింద సమాచారం అడిగిన వాళ్లను దోషిగా చూడాలని లేదన్నారు. సమాచార హక్కు చట్టం ప్రకారం అడిగిన సమాచారం తప్పకుండా ఇవ్వాల్సిన అవసరం ఉందన్నారు. ప్రతి ఒక్కరికి సమాచార హక్కు చట్టం ప్రకారం అడిగే హక్కు ఉందన్నారు. ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో 41B చార్ట్ను తప్పనిసరిగా ప్రదర్శించాలని సూచించారు. కమిషనర్ పివి శ్రీనివాసరావు మాట్లాడుతూ ఆర్టీఐ దరఖాస్తుల పరిష్కారం ఆలస్యం కాకుండా చట్టంలో ఉన్న సమయ స్ఫూర్తి పరిమితి లోపాల సమాధానం ఇవ్వాలని ఆదేశించారు. ఆర్టీఐ చట్టాన్ని సక్రమంగా అమలు చేస్తే అవినీతి తగ్గిపోతుందని, ప్రజల్లో ప్రభుత్వంపై నమ్మకం పెరుగుతుందని అన్నారు. పర్వీన్ మాట్లాడుతూ సమాచార హక్కు చట్టాల్లో 6 చాప్టర్లు, 31 సెక్షన్లు ఉన్నాయన్నారు. సెక్షన్ల గురించి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా పీఐఓ, ఏపీఐఓలకు క్షుణ్ణంగా వివరించారు. జిల్లా కలెక్టర్ హనుమంతరావు మాట్లాడుతూ సమాచార హక్కు చట్టం నిజాయితీగా, పారదర్శకంగా, నిష్పక్షపాతంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కమిషన్ పనిచేస్తుందన్నారు. సమాచార కోరిన వ్యక్తికి నిర్దేశిత వ్యవధిలో కాకుండా ముందుగానే సమాచారం అందించాలని అనంతరం కమిషనర్లను శాలువా, మొమెంటోలతో కలెక్టర్ సత్కరించారు. కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు వీరారెడ్డి, భాస్కరరావు, ఆర్డీఓ కృష్ణారెడ్డి, జిల్లా రెవెన్యూ అధికారి జయమ్మ, వివిధ శాఖల పీఐఓలు, ఏపీఐఓలు, అపిలేట్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సార్.
పుష్పగుచ్చాలతోటి స్వాగతం పలకాల్సిందిగా కోరుచున్నాం. అందరు కూర్చో.
నమస్కారం. ఈరోజు సమాచార హక్కు చట్టం మీద అవగాహన కోసం మరియు కేసెస్ కూడా కమిషన్ దగ్గర అప్పీల్ ఉన్న వాటి కేసెస్ కోసం కూడా ఈరోజు వచ్చినటువంటి గౌరవ కమిషన్ సభ్యులు గౌరవనీయులు పివి శ్రీనివాసరావు గారు, అదేవిధంగా పర్వీనా గారు, శ్రీమతి పర్వీనా గారు, భూపాల్ గారు మరియు బోరెడ్డి అయోధ్య రెడ్డి గారు ఈ గడ్డ ముందు బిడ్డ, అదేవిధంగా వచ్చినటువంటి కమిషన్ సిబ్బంది సభ్యులు మరియు Tenali DCP Akshansh Yadav, additional collectors Bhaskar Rao గారు, వీరారెడ్డి గారు మరియు ఏసీపీ రాహుల్ రెడ్డి గారు, వేదిక అయినటువంటి ఇద్దరు అడిషనల్ డీసీపీ, ఏసీపీలు, ఆర్డీఓస్, జిల్లా అధికారులు, ఇక్కడ వచ్చినటువంటి అందరు పిఏఓ, అప్లైడ్ అథారిటీస్ మరియు పిఏఓస్ అందరికీ కూడా నమస్కారం. సమాచార హక్కు చట్టం కమిషనర్ గా నియమితులైన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్స్ ఎవరైతే నియమితులైనో మొత్తం సిఐసి చంద్రశేఖర్ రెడ్డి సార్ ఆధ్వర్యంలో చాలా తేజోవంతంగా, చాలా అద్భుతంగా అవగాహన కార్యక్రమాలు జిల్లాలో పర్యటిస్తూ ఈ చట్టం మీద పూర్తిగా ఒక రకమైనటువంటి నిద్రాణ వ్యవస్థలో ఉండి అంతకుముందు సభ్యులు లేక చాలా కేసులు అపరిష్కృతంగా ఉన్నటువంటి దాన్ని వీరంతా కూడా తట్టి లేపి దుమ్ము విప్పి వాటన్నిటికీ కూడా పరిష్కారం అయ్యే విధంగా వీరంతా కూడా నిరంతరం వివరాలను పనిచేస్తున్నది చప్పట్లతో నమస్కారం తెలియజేయాలి. సమాచార హక్కు చట్టం అనేది ప్రజల చేతుల్లో పాస్పోర్ట్ ఆస్తి. సో ఎక్కడైనా సరే వాడికి ఇవ్వదగినటువంటి సమాచారం ఏదైతే చట్ట ప్రకారం ఉందో అది ఇచ్చి తీరాలని చెప్పేసి సమాచార హక్కు చట్టం అనేది నిజాయితీగా, ట్రాన్స్పరెంట్, పారదర్శకత కోసం వ్యవస్థ ఏ విధమైన ప్రలోభాలకు గురి కాకుండా, ఎవరికి కూడా మొగ్గు చూపకుండా నిష్పాక్షికంగా పనిచేయాలనే ఉద్దేశంతో అందరూ కూడా పారదర్శకంగా ఉండాలని అన్ని వెబ్సైట్లో పెట్టడం, అదేవిధంగా అవసరమైతే రికార్డు చూసుకునేటటువంటి వెసులుబాటు కలిగించడం, అంతేకాకుండా అడిగినటువంటి సమాచారాన్ని నిర్దేశిత వ్యవధిలో ఇవ్వడం ఈ సమాచార హక్కు చట్టం యొక్క ప్రధాన అంశాలు. వాటితోటి వారికి ఎవరైనా అన్యాయం జరుగుతుందంటే ఆర్టీఐ చట్ట ప్రకారం చూస్తే కోర్టులో కూడా వ్యాలిడ్ డాక్యుమెంట్స్, ఆ గౌరవ న్యాయస్థానంలో కూడా ఆర్టీఐ ద్వారా వచ్చిన దాన్ని వ్యాలిడ్ డాక్యుమెంట్ గా పరిగణిస్తారు. కాబట్టి ఎవరైతే నష్టపోతారో లేదా మోసపోతారో లేకపోతే వన్ సైడ్ గా ఎవరైతే అధికారులు చేసినందువల్ల వాళ్ళు నష్టపోతారో ఆ రికార్డు తీసుకున్నట్టయితే వాళ్ళ అప్పీల్ వ్యవస్థలో, న్యాయ వ్యవస్థలో.
ఆర్టీఐ ఎగ్జామ్షన్స్ ఏంటి, ఫీజ్ ఏంటి, కాస్ట్ ఏంటి అండ్ రెమిటెన్స్ ఏంటి, ఇవన్నీ కూడా చెప్పారు. ఫంక్షన్స్ ఆఫ్ స్టేట్ కమిషన్స్ దీని గురించి యాక్ట్ లో చెప్పారండి. ఈ యాక్ట్ అనేసి ఒక చిన్న యాక్ట్. ఇది ఎందుకు అవసరం మనకి? యాక్ట్ అవసరమా? ఇన్ని యాక్ట్స్ ఉన్నాయి, ప్రతి సంవత్సరం ఏదో ఒక యాక్ట్ పార్లమెంట్ వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఈ యాక్ట్ అనేది అవసరమా అంటే మనది డెమోక్రటిక్ కంట్రీ కాబట్టి మనం ఓట్ వేస్తేనే కదా మన గవర్నమెంట్ వచ్చేది. So it's a democracy. Democracy అంటే by the people, for the people, of the people. అందుకు ప్రతి ఒక్క సిటిజన్ కి రైట్ ఉంది, గవర్నమెంట్ ఎట్లా పనిచేస్తుంది, అక్కడ వాళ్ళు ఎలాంటి ఫంక్షన్స్ ఉన్నాయి, ఏం డ్యూటీస్ చేస్తున్నారు, సిటిజన్స్ పట్ల ఎలాంటి డ్యూటీస్ ఫాలో చేస్తున్నారు అన్ని కూడా చూసుకోవడానికి ఒక చట్టం కావాలి. దానికి ఆర్టీఐ చట్టం అవసరం. అందులో కూడా వాళ్ళకి ట్రాన్స్పరెన్సీగా చేయాలి. వాళ్ళు ఏం చేస్తున్నా సిటిజన్స్ కి అది ఏర్పాటు ఉండాలి, వాళ్ళకి ఈజీ అసెసిబుల్ ఉండాలి. And second is officers and public and officers and the government is accountable for anything what they have done. Any schemes వచ్చినా, ఎలాంటి ఫండ్స్ ఇచ్చినా అవి ఎక్కడ పోతున్నాయి, ఎట్లా వెళ్తున్నాయి, ఏం చేస్తున్నారు అన్ని కూడా అకౌంటబిలిటీ ఉంటుంది. కాబట్టి ఈ యాక్ట్ కింద democracy, transparency, accountability and corruption లేకుండా మనం ఒక సొసైటీ ఫామ్ చేయాలనేసి ఆర్టీఐ యాక్ట్ వచ్చిందండి.
ఇప్పుడు మన ఈ ఆర్టీఐ చట్టం అనేది మన కంట్రీలో ఉందా, ఇంకా వేరే కంట్రీ?
ఏం చేస్తున్నారంటే ఒక్కోసారి ట్రాన్స్ఫర్ చేయకపోవడం కానీ, లేదు ట్రాన్స్ఫర్ చేసిన విషయాన్ని అప్డేట్ చేయకపోవడం, ఈ రెండు జరుగుతాయి. దయచేసి వీటిని సరిచేయండి. మీ దగ్గర లేని సమాచారాన్ని వెంటనే ఎవరైతే ఏ సమాచారం కావాలని అప్డేట్ అప్పీల్ చేస్తారో ఆ దరఖాస్తుని 6 కింద సంబంధిత శాఖకి ఇమీడియట్ గా ట్రాన్స్ఫర్ చేయండి. Within 15 days. అది చేయడం లేదు. చేయకుండా చేసామని చెప్తున్నారు. మా హీరింగ్ వచ్చినప్పుడు చెప్తున్నారు. హీరింగ్ వచ్చినప్పుడు చెప్తే కుదరదు. ఆల్రెడీ చేసేస్తే నువ్వు నోటీస్ ఎవరికి ఇస్తావు? 6 కింద ఎవరైతే మీరు ట్రాన్స్ఫర్ చేస్తారో వాళ్ళకి నోటీస్ ఇస్తాం. 6(1) కింద మీకు దరఖాస్తు చేస్తే మీకు నోటీస్ ఇవ్వం. కానీ హీరింగ్ ఎవరికి నోటీస్ ఇస్తున్నాం అంటే మీకే నోటీస్ ఇస్తున్నాం. మీరు హీరింగ్ కాదు ఏం చెప్తున్నారు, ఇది మా దగ్గర లేదు సార్, 6 కింద ట్రాన్స్ఫర్ చేసాం. చేసాం సంగతి హీరింగ్ వచ్చి చెప్పాల్సినంత నెసెసిటీ ఉందా? అవసరం లేదు కదా. ఎందుకు మనం ఆ పని చేస్తున్నాం? ఒకసారి ఆలోచించాం. 6(1) కింద ఇంకొక అంశం ఉంది. ఉదాహరణకి ప్రాక్టికల్ ఇబ్బందులు. పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కమిషనర్ ప్రిన్సిపల్ సెక్రటరీకి సెక్రటరియట్ లో ఒక దరఖాస్తు చేశారు. ఒక దరఖాస్తు సమాచారం కావాలి. ప్రిన్సిపల్ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కింద DRDA, Panchayati Raj department, rural development department, 3, 4 ZP CEO కూడా ఉన్నారు. వాళ్ళు ఏం చేశారు, 4 డిపార్ట్మెంట్ల కోసం 4 ప్రశ్నలు చేశారు. ఎంపీడీఓ సంబంధించి డిపిఓ, డిస్ట్రిక్ట్ పంచాయతీ ఆఫీసర్ సంబంధించిన ఒక ప్రశ్న, జిల్లా సిఇఓ, జెడ్పీ సిఇఓ సంబంధించిన ఒక ప్రశ్న, రూరల్ డెవలప్మెంట్ డిఆర్డీఏకి సంబంధించినటువంటి ఒక ప్రశ్న, 3, 4 వేసారు. నిజానికి Panchayati Raj department principal secretary, Panchayati Raj commissioner ఉన్నారు. ఆ పిఐఓ వాళ్ళ దగ్గర
2000 సంవత్సరం ప్రాంతంలోనే మరి వాజ్పేయి గారి నాయకత్వంలో ఇది కొంతవరకు ముందుకు వచ్చిన వాటిలో ఉండేటటువంటి లోపాలు అవి ప్రజలకు ప్రజల హక్కులను రక్షించడంలో కొద్దిగా తేడా ఉండడంతో దాన్ని మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వంలో దాని మీద కొంత వర్కౌట్ చేసి వర్క్షాప్ పెట్టి జాతీయ స్థాయిలో దాన్ని ఒక అవగాహనకు వచ్చి మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలోనే 2005లో ఈ సమాచార హక్కు చట్టాన్ని మన భారతదేశంలో ఇంప్లిమెంట్ చేసుకోవడం జరిగింది. అంటే 2005లో వచ్చినటువంటి చట్టము ఈ రోజుకు అంటే దాదాపు 20 సంవత్సరాలు అవుతుంది. 20 సంవత్సరాలు అయినా కూడా, 20 సంవత్సరాలు అయినా కూడా ఈ రోజుకు మన దగ్గర ఉన్నటువంటి పిఐఓలకు దీని మీద ఎందుకు మరి పూర్తి అవగాహన మరి రాలేక ఉంది అనేటటువంటిది ఈ గత 4-5 నెలల నుంచి నేను కమిషన్ లో కూర్చొని వస్తున్నటువంటి కేసులను, వస్తున్నటువంటి పిఐఓ ఎవరైతే వస్తున్నారో మా ముందుకు, వాళ్ళు వచ్చి మా ముందర అసలు ఈ చట్టము అనేటటువంటిది మరి ఉన్నదే అని చెప్పి చెప్తున్నారు కానీ దాంట్లో ఏముంది అనేటటువంటి దాంట్లో పోవట్లేదు. మరి ఒకవేళ చట్టంలో ఉన్నటువంటి అంశాలను ఒక పిఐఓ దాన్ని పాటించకపోతే దీని పర్యవసానం ఏమవుతుందో అని కూడా తెలియదు. అంటే చాలా అంటే చాలా పొడి పొడిగా కేవలము నేను అనుకుంటున్నా, నా వ్యక్తిగతమైన అభిప్రాయము, ప్రతి పిఐఓ గారు ఈ పుస్తకాన్ని ఇట్లా పట్టుకొని ఇట్లా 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 పెడుతున్నారు తప్ప ఇది దీని లోపలికి వెళ్ళి చదువుతున్నటువంటి వాళ్ళు బహు తక్కువ. కేవలం ఒక 10 మంది, 15 మంది, 20% మంది దీని పిఐఓ పూర్తిగా వంట పట్టుకొని చదివిన అధికారులు ఉన్నారు. కానీ 80% ఆఫ్ పిఐఓస్ దీని మీద కాన్సన్ట్రేషన్ చేస్తలేరు. ఇది తిప్పి కొడితే ఎన్ని దీంట్లో 32 సెక్షన్స్ ఉన్నాయి. ఈ 32 సెక్షన్స్ కూడా.